నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. కోట్లాది రూపాయలు సుమారుగా బుగ్గిపాలు అంటున్న ప్రజలు. ఇక విషయానికి వస్తే పుష్కర్ ఘాట్లో చాలా ఖర్చుతో ఎన్నో వ్యయప్రయాసాలకు వచ్చి సుందరీకరణ అనేది చేశారు. చాలా సంతోషం, చాలా బాగుంది. కానీ ఆ సుందరీకరణలో ఏర్పాటు చేసిన లైట్లను దొంగలు ఎత్తుకుపోయారు. కావాలంటే మీరే చూడండి, ఇక్కడున్న స్తంభాలకున్న లైట్లలో చాలా వరకు లైట్లు లేవు. ఏమయ్యాయో ఎవరికీ తెలియదు. పర్యవేక్షణ అయితే ఏమాత్రం లేదంటున్నారు ప్రజలు. ఇకపోతే చూడండి ఒక్కసారి మీరే, ఉన్నవి కాస్త కొన్ని లైట్లు వెలుగుతున్నాయి, కొన్ని లైట్లు వెలగడం లేదు. అంటే సూపర్వైజ్ చేయవలసిన ఉన్నతాధికారులు కనీసం అటువైపుగా పట్టించుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కావాలంటే మీరే చూడొచ్చు. ఇక గోదావరి గట్టున ఒక వ్యాన్ ఢీకొనడంతో స్తంభం ఒరిగిపోయింది. అంతే, తీసి పక్కన పడేశారు. దీనికోసం ఉన్నతాధికారులను 1-2 సార్లు మా ప్రతినిధి కలిస్తే అది ఇమ్మీడియట్ ఎరక్షన్ చేయిస్తాం అని అన్నారు. అని సుమారు 3 నెలలు అవుతుంది. ఎప్పటికీ దాని మొహాన్ని చూసిన పాపాన పోలేదు. అంటే వీళ్ళకి ఎంత బాధ్యత ఉంది అనేది ఆలోచించవచ్చు. ఇక దేవి చౌక్ వచ్చేసరికి సుందరీకరణలో భాగంగా ఏర్పాటు చేసిన లైట్లో ఒక లైట్ ఏమైపోయిందో తెలియదు. విరిగిపోయిందా పడిపోయిందా ఏమో తెలియదు. కానీ అక్కడ ప్లేస్ అయితే ఖాళీగా ఉంది. ఇక్కడ కూడా పర్యవేక్షణ విషయంలో శూన్యమనే చెప్పొచ్చు. లైట్లు కూడా హెరిటేజ్ లైటింగ్ పేరుతో చేసిన ఈ స్తంభానికి లైట్లు కూడా పూర్తి స్థాయిలో పట్టుమని 2 నెలలు కూడా వెలగలేదంటున్నారు ప్రజలు. అది నిజమో కాదో అధికారులే తేల్చుకోవాలి. ఇక గోకవరం బస్టాండ్లో ఏరియాలో ఉన్న ఈ హెరిటేజ్ లైటింగ్లో చాలా వరకు స్తంభాలకు ఉన్న లైట్లు వెలగడం లేదు. నిత్యం ఉన్నతాధికారులు అయితే ఖచ్చితంగా ఈ రూట్నే ప్రయాణం చేస్తారు. మరి ఎందుకు పట్టించుకోవడం లేదు? చూడండి, ఇది జాంపేట నుండి వచ్చే రోడ్డు. ఈ రోడ్లో నిత్యం చీకటిగానే ఉంటుంది, లైట్లు వెలగడం లేదు. ఇక ఎందుకు ఏర్పాటు చేసినట్లు లైట్లు అంటున్నారు ప్రజలు. చీకట్లో ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ప్రజలకు ఏర్పడుతుంది. ఇది శ్యామలా సెంటర్లో. ఇక్కడ కూడా లైట్లు వెలగడం అనేది సాధారణంగా జరగని పని. 10 లైట్లు ఉంటే అందులో సుమారుగా 2-3 లైట్లు వెలుగుతున్నాయి తప్ప మిగిలినవి ఏవి వెలగడం లేదు. కావాలంటే చూసుకోండి. సాయంత్రం పర్యవేక్షించాల్సిన అధికారులు వాళ్ళ టైం అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయి పట్టించుకోవడం లేదంటున్నారు ప్రజలు. రిపేర్కి వచ్చిందంటే చాలు దాన్ని పక్కన పడేయడం తప్ప ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నా సరే ఏమాత్రం పట్టనట్లు ఉంటున్నారు అధికారులు. ఇంకో విచిత్రమైన విషయం ఏమిటంటే రాజమహేంద్రవరం శ్యామల సెంటర్ నుండి చంద్రలోక్ హోటల్కి వచ్చే దారిలో ఒక స్ట్రీట్ లైట్ పోల్ కూలడానికి సిద్ధంగా ఉందని సుమారు 8 నెలల క్రితం మేము వార్త ప్రసారం చేశాం. ఆగ మేఘాల మీద దాన్ని తొలగించేశారు. మొన్నటి వరకు రోడ్డు ప్రక్కన పడుండేది, ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. ఆ విషయాన్ని కూడా ఈ ఏరియా అంతా చీకటిగా ఉంటుందంటే అధికారులు తెలియజేస్తే ఇమ్మీడియట్ దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి 2 నెలలు అవుతుంది. ఎప్పటికి కూడా లైటు లేదు, స్తంభం లేదు. కానీ అక్కడ ఆ ఊచలు మాత్రం ఏదైతే కింద నుండి భూమి నుండి కాంక్రీట్ వేసిన ఊచలు అయితే ఉన్నాయో ప్రమాదకరంగా అవి మాత్రం అలానే ఉన్నాయి. ఎందుకంటే ఎవరో ఒకరికి దెబ్బ తగలాలి కదా. ఇక్కడ ఉన్న లైట్లో ఒక పక్క వెలుగుతుంది, ఇంకో పక్క వెలగదు. వెలసి నగరపాలక సంస్థలోని ఎలక్ట్రికల్ విభాగం పూర్తి స్థాయిలో నిరుపయోగంగా మారిందని, ప్రజలకు వెలుగునివ్వడం మానేసి చీకట్లో ప్రజలను పెట్టుకుని వాళ్ళు మాత్రం ఆఫీసులో ఉంటున్నారనేది ప్రజల మాట. మరి ఇన్ని రోజులు ఇన్ని లైట్లు వెలగకపోతే ఏం చేస్తున్నారు? పుష్కర్ ఘాట్లో పోయిన లైట్ల పరిస్థితి ఏంటి? అవి ఎందుకు పోయాయి? ఏమయ్యాయి? ఎవరైనా దొంగిలించారా లేకపోతే ఏంటి? మీరు కావాలంటే వెళ్ళి చూడొచ్చు. చాలా లైట్లు మట్టిలో కూరుకుపోయి ఉండడం చాలా విచారకరం. కోట్లాది రూపాయలు ప్రజాధనం ఇంత దారుణంగా దుర్వినియోగం అవుతున్నా పట్టి పట్టనట్లు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్నారు ఎలక్ట్రికల్ విభాగం అధికారులు. స్వయంగా మా ప్రతినిధి వారిని కలిసి పరిస్థితిని వివరించే ప్రయత్నం చేయగా వారు చాలా సానుకూలంగా స్పందించారు. స్పందించి కూడా 2 నెలలు అవుతుంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. అంటే పోయేది ప్రజలు, దుర్వినియోగం అయ్యేది ప్రజాధనం. చీకట్లో వెళితే మాకేంటి అనుకుంటున్నారో ఏమో. ఇంకొక ఆసక్తికర అంశం ఏమిటంటే, గోకవరం బస్టాండ్ నుండి దేవిచౌక్ వచ్చే దారిలో మీరు ఒక్కసారి గమనించినట్టయితే ప్రక్క పక్కనే స్తంభాలు, ఒకటేమో హెరిటేజ్ లైటింగ్, ఒకటి స్ట్రీట్ లైటింగ్, రెండూ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఎందుకలా? దేనికోసం వాళ్ళు ఏర్పాటు చేశారు? ఒకసారి మీరు ఇది గమనించండి. సుమారు గోకవరం బస్టాండ్ నుండి దేవిచౌక్ వెళ్ళే దారిలో సుమారు 5-6 చోట్ల పక్క పక్కనే ఈ లైటింగ్ అనేది 2 స్తంభాలు ఉంటాయి. స్తంభం ఉంటుంది కానీ ఒకదానికి లైట్లు ఉండవు, ఇంకోటి వెలగదు. ఈ స్తంభాలను తొలగించి ఇక్కడ నుండి వేరే చోట చీకటిగా ఉండే ప్రాంతంలో ఏర్పాటు చేయొచ్చు కదా అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.